జయహో బీసీ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మాండ్ర శివానంద రెడ్డి గారి అన్నగారు మాండ్ర లింగారెడ్డి అన్నగారికి, నందికొట్కూరు ఎమ్మెల్యే అభ్యర్థిగా గిత్తా జయసూర్య అన్న గారికి, మండల కన్వీనర్ రమేష్ రెడ్డి అన్న గారికి మరియు గ్రామ తెలుగుదేశం పార్టీ నాయకులకు, జనసేన నాయకులకు, బీజేపీ నాయకులకు, తెలుగుదేశం పార్టీ అభ్యర్థులకు, కార్యకర్తలకు, బీజేపీ కార్యకర్తలకు, జనసేన కార్యకర్తలకు, వీర మహిళలకు, మీడియా మిత్రులుగా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా ఈరోజు మన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు మంగళగిరి జనసేన పార్టీ కార్యాలయంలో 21 మంది ఎమ్మెల్యేలకు బీ ఫామ్లు ఇచ్చారు. అలాగే 2 ఎంపీలకు బీ ఫామ్లు ఇచ్చారు. వాళ్ళందరికీ ఆ భగవంతుని ఆశీస్సులతో ప్రతి ఒక్కరూ విజయం సాధించాలని మనస్ఫూర్తిగా ఈ సభాముఖంగా నేను కోరుకుంటున్నాను. అలాగే గడిచినటువంటి 5 సంవత్సరాల్లో దాదాపు ఇక్కడ చూస్తే యువత దాదాపు 20 ఏళ్ళు, 25 ఏళ్ల లోపు ఉన్నారు. వీళ్ళందరికీ ముఖ్యంగా అన్యాయం చేసినటువంటి పార్టీ ఏదన్నా ఉందంటే ఇండియాలో ఇప్పటి వరకు ఫస్ట్ టైం వైఎస్ఆర్సీపీ అని చెప్పొచ్చు. జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయకోకుండా ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తా అని చెప్పి మోసం చేసినటువంటి పార్టీ వైఎస్ఆర్సీపీ. గ్యారంటీ ఎలా ఉంటుందంటే, నీకు జాబ్ ఇవ్వలేకపోతే 3000 నీ ఇంటికి నేను పంపిస్తా నిరుద్యోగ భృతి కింద అని చెప్పి టీడీపీ రోజు ఉమ్మడి పార్టీలు రోజు ఛాలెంజ్ చేశాయి. అంటే గ్యారంటీ ఎలా ఉంటది? నీకు జాబ్ క్యాలెండర్ ప్రతి సంవత్సరం రిలీజ్ చేస్తా అన్నారు కానీ రిలీజ్ చేయలేదు. కానీ వాళ్ళకి ఎలాంటి నష్టము, ఎలాంటి వృద్ధి రాలేదు. తెలుగుదేశం పార్టీ అలా కాదు. ఈ రోజు నీకు జాబ్ ఇవ్వలేకపోతే 3000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తా అని చెప్పి అలాంటి గ్యారంటీలు ఉన్నాయి మన ఉమ్మడి ప్రభుత్వంలో. అలాగే వైఎస్ఆర్సీపీ ప్రారంభంతోనే ఒక మంచి భవనాన్ని కూల్చివేతతోనే మొదలుపెట్టి ఇసుక మాఫియా వల్ల దాదాపు భవన కార్మికులకు ఎంతో అన్యాయం చేసినటువంటి పార్టీ అది. ఈరోజు ప్రభుత్వంలో లాస్ట్ టైం ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో అన్న క్యాంటీన్లు ఉండేటివి. రోడ్డు సైడ్ ఉన్న వాళ్ళకి, పేదలకి కడుపు నిండా భోజనం 5 రూపాయలకు 10 రూపాయలకు భోజనం తినేవాళ్ళు. అలాంటి పొట్ట కొట్టేటువంటి పార్టీ ఏదైనా ఉందంటే వైఎస్ఆర్సీపీ. మీరందరూ గమనించాలి. ఈరోజు యువత, ఈరోజు ధరలు కూడా ఏ విధంగా ఉన్నాయి మనం గమనించాలి. సామాన్యుడు డిగ్రీ పీజీ చేసిన వాళ్ళకి ఈరోజు ఉద్యోగాలు లేవు, ప్రైవేట్ ఉద్యోగాలు చేసుకుంటున్నారు. బయటికి వెళ్తే 10,000, 12,000, 15,000 లోపు శాలరీలు ఉన్నాయి. ఆ శాలరీలతో ఇప్పుడు ఉన్నటువంటి రేట్లతో ఏ విధంగా జీవితం కొనసాగించాలి భార్య పిల్లలు అని చెప్పి ఈ సందర్భంగా నేను కూడా అడుగుతున్నాను. వైఎస్ఆర్సీపీ మొత్తంగా ప్రజలకు చాలా అన్యాయం చేసింది. మన ఉమ్మడి ప్రభుత్వంలో ఈ ముగ్గురు నాయకులు ఎలా ఉన్నారంటే, బ్రహ్మ విష్ణు మహేశ్వరులాగా ఈరోజు రాష్ట్ర అభివృద్ధి కోసం వాళ్ళు ముందరికి వచ్చారు. వాళ్ళు ఎలాంటి వ్యక్తులో మీకు చెప్తాను. నరేంద్ర మోడీ గారు ఎక్కడైతే అధికారంలో ఉన్నారో రాష్ట్రం అభివృద్ధి చెందింది. రేట్లు కానీ, ఏ వస్తువులు కానీ, వాళ్ళ యొక్క జీవన ప్రమాణాలు కానీ అత్యధికంగా అభివృద్ధి దశలో పథకాలు వాళ్ళ కోసం పెట్టి అభివృద్ధి చేశారు. వాళ్ళిద్దరితో పాటు పవన్ కళ్యాణ్ గారు ఎలాంటి వారంటే మొన్నే చూసాం మనం నెల కిందట, ఆపద ఉందయ్యా అని చెప్పి అడిగితే తన ఇంటిని సైతం అమ్మి దానం చేసినటువంటి మహానుభావుడు పవన్ కళ్యాణ్ గారు అని చెప్పి. వాళ్ళు ముగ్గురు ఎలాంటి వ్యక్తిత్వం అంటే అలాంటి వ్యక్తిత్వం. వాళ్ళు ఏమి వాళ్ళ అభివృద్ధి కోసం పార్టీలో ముగ్గురు కలవలేదు. కేవలం ఆంధ్రప్రదేశ్ యొక్క అభివృద్ధిని చూడడానికి ప్రజలు వెనుకబడిపోతున్నారు, రాష్ట్రం వెనుకబడిపోతుందని చెప్పి ఈ రోజు ముగ్గురు కలవడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి లాగా వాళ్ళ పైన ఎలాంటి కేసులు లేవు, 18 కేసులు లేవు. నిజాయితీ పరులు కలిసినారు, అర్థం చేసుకోండి దయచేసి. అలాగే పవన్ కళ్యాణ్ గారు కౌలు రైతులకు మన నియోజకవర్గంలోనే దాదాపు 24 మందికి లక్ష చొప్పున ఇచ్చారు. కౌలు రైతులు చనిపోతే ఉన్న ప్రభుత్వం ఆదుకోవాలి, అధికారంలో ఉన్న ప్రభుత్వం ఆదుకోవాలి. అలాంటి ప్రభుత్వం ఆదుకోకుంటే సొంత డబ్బుతో పవన్ కళ్యాణ్ గారు 24 మందికి 24 లక్షలు. మన రీసెంట్ గా పగిడాల మండలంలో ఒక యాక్సిడెంట్ లో ఒకతను చనిపోతే 5 లక్షలు చెప్పు నేనే ఇప్పించాను. అలాంటి దానకర్ణుడు పవన్ కళ్యాణ్ గారు. ఆయన అధికారంలోకి వస్తే దాచుకోవడం దోచుకోవడం ఉండవు, కేవలం పంచడం తప్ప, పంచడం తప్ప ఆయనకి ఏమి తెలియదు. ఆయన 100 రూపాయలు కూడా ప్రజల సొమ్ము తినడని గ్యారంటీ ఇస్తా ఉన్నాను. దయచేసి ఉమ్మడి ప్రభుత్వంలో భాగంగా ఎమ్మెల్యే అభ్యర్థిగా గిత్తా జయసూరన్న గారికి ఒక ఓటు, ఎంపీ అభ్యర్థిగా బైరెడ్డి శబరమ్మ గారికి ఒక ఓటు వేసి భారీ మెజార్టీతో ఈసారి ఉమ్మడి ప్రభుత్వానికి మనం గిఫ్ట్గా వేయాలని చెప్పి ఆశిస్తున్నాను. Thank you, thank you.